వరంగల్ జిల్లా సంగెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ద్వారా రబీ సీజన్లో ఒక లక్ష బస్తాలు నలభై వేల క్వింటాళ్లు వరి ధాన్యంను రైతుల వద్ద కొనుగోలు చేసి సకాలంలో రైతులకు డబ్బులు చెల్లించామని సెక్రటరీ జె సుభాష్ అన్నారు. వారు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్, డీసీఓ చైర్మన్ కుమారస్వామి సహకారంతో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు అన్ని వసతులు కల్పించి ధాన్యంను కొనుగోలు చేసి మిల్లులకు తరలించామని తెలిపారు.
అందరికీ నమస్కారం. సంగెం వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ అనుమతితో, మా డీసీఓ గారి అనుమతితో మా సంగెం సొసైటీ వరి ధాన్య కొనుగోలు సెంటర్లు ప్రారంభించి ముగింపు దశకు చేరుకోవడం జరిగింది. ఈ సంగెం సెంటర్లో సంగెం సొసైటీ ఆధ్వర్యంలో ఐదు కొనుగోలు కేంద్రాలు ద్వారా మేము రైతుల దగ్గర నుంచి ధాన్యం సేకరించి గవర్నమెంట్కు సకాలంలో పంపించడం జరిగింది. అదేవిధంగా రైతులకు సంబంధించిన పేమెంట్ కూడా ఎప్పటికప్పుడు రైతుల కొనుగోలు చేసిన త్రీ డేస్ లోపట్ల మేము రైతులకు డబ్బులు అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. మా సంగెం సెంటర్లో ఆధ్వర్యంలో ఒక లక్ష బత్తా లక్ష బత్తాలు కొనుగోలు చేయడం జరిగింది. ఈ రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సౌకర్యంగా అందరి సహకారంతో మా చైర్మన్, డీసీఓ గారు, కలెక్టరు, ఎమ్మెల్యే గారు సహకారంతో మేము ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసి రైతులను రైతుల దగ్గర నుంచి ధాన్యం మిల్లుకు సరఫరా చేసి రైతుకు గిట్టుబాటు ధర గవర్నమెంట్ ఇచ్చిన ధర మేము అందించడం జరిగింది. ఎంఆర్పిఎస్ సన్న ధాన్యానికి వచ్చి రెండు వందల ఇరవై మూడు, మా అవుట్ స్టాండింగ్ వచ్చి పది కోట్లు. ఇప్పుడు రైతులకు సంబంధించిన అంటే పెట్టుబడి సీజన్ కాబట్టి ఈ ఈ వీక్ లాస్ట్లో కానీ ఫస్ట్ నెక్స్ట్ మంత్లో కానీ రైతుకు సంబంధించిన పంట రుణాలు కూడా మా సంఘం ద్వారా అందించడం జరుగుతుంది. మా సంఘం ద్వారా రైతులు మమ్మల్ని కూడా సద్వినియోగం చేసుకొని ఎలాంటి రైతులకు ఎలాంటి అంటే సమాచారం కానీ, రైతుకు సంబంధించిన ఎరువులు కానీ, విత్తనాలు కానీ, ఎలాంటి కానీ ఈ భూ భూపరీక్షలు కానీ, ఎలాంటి రైతుకు సంబంధించిన సేవలు చేయడానికి మా సొసైటీ తరఫున మేము ముందున్నాము. కానీ మమ్మలను సద్వినియోగం చేసుకోవాలని రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇంతటితోని నా చిన్న వేల ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు, దొడ్డు ధాన్యానికి వచ్చి ఇరవై మూడు ఇరవై మూడు వందలు గవర్నమెంట్ రేటు నిర్ణయించిన రేటుకు రైతుకు ఎలాంటి నష్టం జరగకుండా మధ్యవర్తి దళారీలు లేకుండా ఈ మా సంఘం ద్వారా నుంచి డైరెక్ట్ రైతులకు లబ్ధి చేకూరడం జరిగింది.